C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. ముందుగా మన విద్యార్థులందరికీ శుభాకాంక్షలండి. దిగ్విజయంగా గ్రూప్ 2 అనే ప్రిలిమ్స్ ఘట్టాన్ని పూర్తి చేసుకుని మెయిన్స్లోకి అడుగుపెట్టారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు దమ్మున్న వాళ్ళు, అది ప్రూవ్డ్. గ్రూప్ 2 ఎగ్జామ్ మొన్న జరిగినటువంటి పేపర్ క్రాక్ చేయటం అంటే అది ఆషామాషీ కాదు. అది మీరు క్రాక్ చేశారు అంటే మెయిన్స్ కూడా మీకు నల్లేరు మీద నడకే, ఈజీగా చేస్తారు. ఇంకొద్దిగా ఒక ప్రాపర్ గైడెన్స్, ఒక మంచి మెంటర్షిప్, ఒక మంచి ఫ్యాకల్టీ, మంచి మోటివేషను ఇట్లాంటివి కానీ మీ చేతిలో ఉంటే, మీ చుట్టుపక్కల మంచి పాజిటివ్ వైబ్ ఉంటే మెయిన్స్ కూడా మీకు పెద్ద కష్టమేమీ కాదు. ఎందుకంటే మన విద్యార్థులను చెప్తాను, నాకు వేరే వాళ్ళ గురించి ఎందుకు కానీ నాకు విద్యార్థులు షేర్ చేసిన ఎక్స్పీరియన్స్ చెప్తాను. 4 గంటలకు లేచి మన స్టూడెంట్స్ స్టడీ హాల్లో కూర్చొని చదువుతూ ఉండేవాళ్ళు, ఇళ్లలో కూర్చొని క్లాసులు వింటూ ఉండేవాళ్ళు. ఇళ్లలో అంటే తల్లిదండ్రులు కూడా ఏమనేవాళ్ళు కాదు, కానీ స్టడీ హాల్స్లో ఒక రకమైన జలసి, ఒక నెగిటివ్ వైబ్ రన్ అవుతూ ఉంటుంది. నువ్వు చదువుతున్నావు, నువ్వు కష్టపడుతున్నావు అంటే పక్కన తట్టుకోలేడు. ఆ క్రమంలో ఆ విద్యార్థులను ఎగతాళి చేశారు, ఈవెన్ నన్ను కూడా ఎగతాళి చేశారు. అవసరమా మీకు ఇంత వెళ్ళి మళ్ళీ చదవటం, అందులో ఎన్ని వస్తాయి, అది అసలు అంత స్టాండర్డ్ సబ్జెక్ట్ కదా అది ఇది అని అన్నారు. కానీ కొంతమంది నన్ను గుడ్డిగా నమ్మారు, వర్క్ చేశారు, సక్సెస్ అయ్యారు. ఈరోజు లిటరల్గా మీరు చాలామంది స్టూడెంట్స్ నమ్ముకొని ఉంటే, మొన్నటి వరకు నేను చాలామంది తెలియదేమో కానీ మొన్న గ్రూప్ 2 రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామందికి C Guru Narasimha sir అంటే చాలామందికి నేను కాదు, ఒక పేపర్ కూడా వేయలేదు నేను, మౌత్ టాక్ మీద వెళ్ళిపోయింది. సార్ దగ్గర మేము కోచింగ్ తీసుకున్నాము, జాగ్రఫీ మమ్మల్ని కాపాడింది అని చాలామంది హార్ట్ఫుల్గా చెప్పారు మన గురించి. నేను అదే ముందు రోజు కూడా చెప్పా, ఏది ప్రిలిమ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడే తమ్ముళ్ళు మనం ఒక 6 to 7 times మనం రివిజన్ చేస్తాము, ఒక 10 రోజులకు వచ్చి చొప్పున మనం చదివితే నా మాట ఎవరు వినలా, ఎట్లయిపోద్ది ఒకసారి కూడా కాదని చెప్పి మళ్ళీ ఎగతాళి చేశారు. అట్లాంటిది మనం 7 times 6 times చేయలేకపోయాం, కానీ 4 సార్లు మనం రివ్యూ చేసాం, రివిజన్ చేసుకున్నాం, మగ్ చేసాం, క్వశ్చన్ పేపర్స్ చేసాం, ప్రాక్టీస్ పేపర్స్తో పాటు press information bureau data update చేసాం, సబ్జెక్ట్ చేసాం. కొంతమంది అయితే ఖాళీ క్లాస్ వినిపోయి రాసి వచ్చారు. అందుకే వాళ్ళందరికీ చెప్తున్నా, పేరు పేరున పేరు పేరున పేరు పేరున అందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్. నాకు కొంతమంది ఫోన్ చేసినప్పుడైతే వాళ్ళ మాటల్లో వింటున్నాను కదా, ఆనంద బాష్పాలు అన్నట్టుగా చాలా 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 ఆనందంతో నాకు ఫోన్ చేశారు, సార్ క్లియర్ అయింది సార్, క్లియర్ అయింది సార్, క్లియర్ అయింది సార్. అందుకే ఒకరోజు టైం తీసుకొని మీరందరూ కొద్దిగా నేను ఫీలింగ్లో ఉంటారు కదా, అందుకే ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను.
Next, what next? మన సంస్థ నుంచి మీకు వచ్చే ఇంకో సపోర్ట్ ఏంటి? అంతే కదా, మనకు కావాల్సింది ఏంటి? ఇప్పుడు మెయిన్స్ మనం రాస్తున్నాం. నేను మళ్ళీ చెప్తున్నాను, మన C GURU సంస్థ నుంచి SNT and AP economy ఈ రెండు మీకు నేను సపోర్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నానని చెప్పాను. ప్రయత్నం ప్రారంభమైంది కూడా. ఓకే, SNT అయితే నేను అనుకోవటము ఏప్రిల్ 30వ తేదీ నాటికి సిలబస్ అయిపోతుంది. ఒక రకంగా వన్ రౌండ్ అయిపోయినట్టే, మొత్తం సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. మాకు ఇంకా మా విద్యార్థులకైతే మే జూన్ అనుకున్నాం మేము, జూలై కూడా మాకు ఒక బోనస్ వచ్చింది. ఇంకా ఏపీ ఎకనమీ స్టార్ట్ అయిపోయింది. మీకు ఆ రోజు నేను చూపించినప్పుడు నా దగ్గర ఏపీ ఎకనమీ జాయిన్ అయింది నలుగురు విద్యార్థులు. మీకు ఆ రోజు చూపించాను, నలుగురే ఉన్నారమ్మా, కానీ మనం స్టార్ట్ చేస్తున్నామని. ఈరోజు మీ కళ్ళకి నేను చూపిస్తాను కౌంట్ ఎంత అయింది అనేది. ఏపీ ఎకనమీ స్టూడెంట్స్ కౌంట్ మీరు చూడండి. అంటే కష్టపడే వాళ్ళతో పాటు కష్టపడటానికి సిద్ధంగా ఉన్న స్టూడెంట్ జాయిన్ అవుతానికి ఇది ఒక నిదర్శనం. ఇదిగోండి స్టూడెంట్స్ కౌంట్ చూడండి, how many చూడండి, ఇక్కడ 205 మంది ఇప్పుడు నాతో అసోసియేట్ అయ్యారు. సో నా రెస్పాన్సిబిలిటీ పెరిగింది, ఎస్ఎన్డితో పాటు ఈ రెస్పాన్సిబిలిటీ నాకు పెరిగింది. కాబట్టి ఒక షెడ్యూల్ మేము రెడీ చేసుకున్నాం. అలానే దీంతోపాటు ఎస్ఎన్డికి సంబంధించి కూడా మీకు చూపిస్తాను కౌంట్. కొంతమంది మా వల్ల కాదు సార్ అది ఇది అన్నారు, కానీ మామూలుగా కాదు, 75 మార్కుల పేపర్ మనం ప్రిపేర్ అయ్యేది చూడండి. మరి దానికి తగ్గట్టు మరి నాతో అసోసియేట్ అయిన వ్యక్తులు ఎవరు వస్తారు, ఎవరు చెప్తారు, ఎవరు వింటారు అది ఇదని వ్యంగ్యాస్త్రాలు సంచిన వాళ్ళందరికీ నేను ఇచ్చే సమాధానం ఒకే ఒక సమాధానం, my students count. ఇది కూడా గమనించు, ఏంటి 205 మంది. ఈవెన్ ఇది మీరు అనుకోవచ్చు సార్ ఇది ఏంటి సార్ అని, ఇక్కడ చూడండి ఓవర్ చూపిస్తున్నా SND mentorship. వీళ్ళ కౌంట్ కూడా మనకి ఎంత అయ్యారు చూసుకోండి, 205, 205. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏపీ ఎకనమీ ఒక 200 పైగా ఉన్నారు, ఎస్ఎన్ 200 మంది పైగా ఉన్నారు. కాబట్టి రెస్పాన్సిబిలిటీ మనకి రోజు రోజుకి పెరిగేది కానీ తగ్గేది కాదు. ఎందుకు నన్ను నమ్మి వీళ్ళు నాతో వచ్చి జాయిన్ అవుతున్నారంటే, first of all daily classes ఒకటి, డైలీ క్లాసెస్, డైలీ ఆ మెంటర్షిప్లో డైలీ క్లాసెస్తో పాటు ఏంటి ఒక అప్డేట్ ఏరియాని కూడా మనం మేనేజ్ చేసుకుంటూ ఆ కంటెంట్ని మనం పవర్ఫుల్గా మార్చుకోవటం. ఇంకోటి ఎవల్యూషన్, మనము ఈ సబ్జెక్టుల మీద మనం వర్కౌట్ చేయడంలో భాగంగా మెయిన్ మనం చేయాల్సింది ఏంటి, ప్రీవియస్ పేపర్స్.
ప్రీవియస్ పేపర్స్, కుదిరితే ప్రాక్టీస్ పేపర్స్. గతం ఒక ఘనమైన చరిత్ర, ప్రతి వ్యక్తికి చరిత్ర ఉంటుంది. ఆ చరిత్రను వదిలేసేయండి. ఇప్పుడు నువ్వేంటి, నువ్వు ఎవరు, నీ పొజిషన్ ఏంటి? నీ పొజిషను జూలై 28న నీ పొజిషన్ నిర్ణయించబడే రోజు. 28 ఎగ్జామ్ అంటున్నారు. మరి దానికి నువ్వు సన్నద్ధమవుతూ ఉన్నప్పుడు నీకు ఆయుధాలు చేతికి ఇచ్చారు. ఓకే, సక్సెస్ఫుల్గా ప్రిలిమ్స్ అనే ఒక అద్భుతమైనటువంటి గేట్ దాటేసేసి మెయిన్స్లోకి ఎంటర్ అయ్యావు. క్లియర్? మరి మెయిన్స్ అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైన రోజు నీకు ఏ రోజు? జూలై 28. సో నీ ముందు ఏముంది? ఏప్రిల్ ఉంది, ఇంక 20 రోజులే ఉంది ఏప్రిల్, ఎక్కువ లేదు. మే 31 రోజులు ఉంది, జూన్ 30 రోజులు ఉంది, జూలై 28 రోజులు ఉంది. అంటే మొత్తం మీద చెక్ చేసుకుంటే ఏప్రిల్ ఇంకొద్ది నువ్వు సెలబ్రేషన్ లేదని అనుకున్నా కానీ ఒక 15 రోజులు తీసుకో, ఇదొక 31 రోజులు, ఇదొక 35 రోజులు. జూలై 28 కదా, ఒక 3 రోజుల ముందు మన ప్రిపరేషన్ ఆపేసిన 25 రోజులు. చెక్ చేస్తే నీ దగ్గర ఉన్నది ఎంత? 5, 6, 7, 12, 3, 6, 9, 10, 102 రోజులు ఉంది నీకు. 102 డేస్. ఇంకా ప్రిలిమ్స్ మత్తులో ఉండి కొద్ది రోజులు సార్ నేను ఫ్రెండ్స్తో కొద్ది హ్యాపీగా ఉంటా సార్, అమ్మయ్య నా జీవితంలో ఒక మంచి రిజల్ట్ వచ్చింది సార్, మంచి విజయం వచ్చింది సార్ అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా 2-3 రోజులు సైలెంట్ ఉండి రేపు సోమవారం నుంచి స్టార్ట్ చేసినా మీ ముందు 102 డేస్ ఉంది, 102 రోజులు టైం ఉంది. మరి ఈ 102 రోజుల టైం ఎలా మేమైతే ఫిక్స్ చేసేసాం. మన విద్యార్థులకి ఎస్ఎన్టీకి సంబంధించి ఆల్రెడీ 5 క్లాసులు స్టార్ట్ అయిపోయినాయి, ముందు ముందు 4 కూడా స్టార్ట్ చేస్తాను. చూడండి, వీళ్ళకి మీకు ఎస్ఎన్టీ విద్యార్థులకైతే మీకు డే మార్నింగ్ 5కు స్టార్ట్ అవుతుంది. 5 to 6:45 దాకా ఒక సెషన్ ఉంటుంది. 6:45 AM వరకు ఒక సెషను, ఫస్ట్ సెషన్ ఉంటుంది. ఒక 15 నిమిషాల బ్రేక్. ఈ 15 నిమిషాల బ్రేక్ తర్వాత 7 నుంచి 8:30 వరకు ఇంకొక సెషన్ ఉంటుంది. ఇంకొక సెషన్ ముందు ముందు ఈ సెషన్ ఇంకా పెరుగుతుంది. ఓకే, ఇంకా పెరుగుతుంది. ఈ పెరగడంలో భాగంగా ఏంటి, ఈ ఫస్ట్ సెషన్ ఉంది చూసారా, ఇది మాత్రమే కంటెంట్ రన్ అవుతుంది ఎవరైతే మెంటర్షిప్లో ఉన్నారో. ఈ సెకండ్ సెషను తర్వాత థర్డ్ సెషన్ ఏదన్నా మన వాళ్ళు అక్కడ పెడితే ఇదంతా మీకు అప్డేట్స్ మీద అండ్ ప్రాక్టీస్ మీద ఉంటుంది. మెంటర్షిప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ సెషన్లో ఎలా ఉంటుంది. ఇక్కడ ఎవరుంటారు? ఇది అన్లిమిటెడ్ సెషన్. ఇది వీటిలో మెంటర్షిప్ వాళ్ళు ఉంటారు, ప్లస్ అన్లిమిటెడ్ వాళ్ళు, కంటెంట్ వాళ్ళు అందరూ ఉంటారు. కానీ అన్లిమిటెడ్ అప్ టు ఎగ్జామ్ వరకు మనతో జర్నీ చేస్తూనే ఉంటారు. ఇది మార్నింగ్ పెట్టింది. ఇంకా ఈవినింగ్కి వస్తే ఈ ఈవినింగ్ 7 to 8:30 PM present అయితే ఇది అందుబాటులో ఉంది, నడుస్తూ ఉంది. 8:30 PM AP academy నడుస్తూ ఉంది.
ముందు ముందు ఇది కూడా నేను కొద్దిగా ప్రొలాంగ్ చేస్తాను. ప్రొలాంగ్ చేసి ఇంకొక 1 అవర్ పెంచుతా. 1 అవర్ పెంచి అప్డేట్స్ అండ్ ప్రాక్టీస్కి తీసుకెళ్తాను. Updates and practice. Okay, కొద్దిగా 7 నుంచి 8:30 అంటే కొద్దిగా ఏమన్నా తర్వాత అంటే 8:30 నుంచి 10 కన్నా వస్తుంది, లేకపోతే మార్నింగ్ కొద్ది మార్నింగ్ అంటున్నా 7 నుంచి కొద్దిగా ముందుగానే వెళ్తుంది, 5 కన్నా స్టార్ట్ చేస్తాను. ముందు ముందు మన చేతుల్లో ఫ్లెక్సిబిలిటీ కాబట్టి ప్రజెంట్ అయితే 24 గంటల్లో మీరు నాకు అంటే సి గురు సంస్థలు ఎవరైతే SNT and AP economy join అయితే, ఇప్పుడు SNT AP economy join అయితే వాళ్ళు మార్నింగ్ ప్యాక్ అయిపోయారు, గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ 5 నుంచి దగ్గర దగ్గర 9 AM దాకా ప్యాక్ అయినట్లే మార్నింగ్. ఏపీ ఎకనమీ వలన ఈవినింగ్ 7 నుంచి దగ్గర దగ్గర 9 PM దాకా ప్యాక్ అయినట్లే. సో మీరు ఇక్కడ ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఎవరైతే ఇప్పుడు మన దగ్గర మెంటర్షిప్ తీసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా డైలీ వినాలి. రోజు మార్చి రోజు కూడా కాదు, ఇవి డైలీ క్లాసెస్. మీకు ఇంకొక అంశం మీద రేపు సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు మీకు మార్నింగ్ పెట్టుకుందాం క్లాస్. అది 10 నుంచి 11:30 అనుకుంటున్నాను, 11:30 AM వరకు. ఇంకేదన్నా ఒక సందేహం అనమాట, ఏదన్నా మిస్ చేసామేమో, ఏదన్నా ఇంపార్టెంట్ ఏరియాస్ ఏమన్నా మిస్ అయినాయేమో అనే దాని మీద నాకు ఒక చిన్న కడుపులో నాకు కూడా ఒక భయం ఉంది. అందుకని ఏం చేస్తున్నానంటే SNT and AP economy, ఈ ఏపీ ఎకనమీ మీద డైలీ యూట్యూబ్ క్లాస్ ఉంటుంది. యూట్యూబ్ క్లాస్ ఇది జస్ట్ ఏంటి, ఏదన్నా మిస్ చేసామేమో, ఏదన్నా ఇంపార్టెంట్ ఏరియాస్ ఏమైనా ఉంటే నేను ఇక్కడ చెక్ చేసుకుంటూ ఉంటాను. దీనివలన వీళ్ళకి ఇంకా బూస్టింగ్ అనమాట. ఎందుకు వీళ్ళు ఆల్రెడీ కంటెంట్ వీటి మీద వెళ్తూ ఉంటారు, వీళ్ళందరూ వీళ్ళు కానీ వీళ్ళు కానీ వెళ్తూ ఉంటారు, వీళ్ళకి ఇవి యాడ్ అవుతాయి. మీరు మళ్ళీ సపరేట్గా యూట్యూబ్కి రావాల్సిన అవసరం ఉండదు. మా మెంటర్షిప్ వాళ్ళు మీకు అన్ని యాప్లో క్లాసులు ఇచ్చేస్తారు, అసలు మీరు భయపడాల్సిన అవసరం లేదు. మరి ఇది ఎందుకు సార్ యూట్యూబ్ ఇస్తున్నారు? తెలియాలి కదా మనం ఏం కష్టపడుతున్నాం ఏంటి, కొద్దిగా బయట విద్యార్థులు కూడా తెలియాలి. తెలిస్తేనే కదా నాతో మీరు వచ్చి జాయిన్ అయ్యేది. మనం ఏం చేస్తున్నాం ఏంటనేది ఇదిగోండి ఇందులో మేము చూపిస్తాం. ప్రతిరోజు వీడియో ఉంటుంది. ప్రతిరోజు అనుకుంటున్నాం, కొన్ని సందర్భాలు కుదరలేదు, డే బై డే పెట్టడానికైనా ప్రయత్నం చేస్తాను. ఇది నేను ఆ రోజు చెప్పాను, చేసి చూపించాను. దాదాపు నాతో 3 నెలలు కూర్చున్నారు. కొంతమంది నమ్మాలా వద్దా, నమ్మాలా వద్దా, నమ్మాలా వద్దా అని చివరి నెలలో నాతో కలిసిన వాళ్ళు ఉన్నారు, చివరి 15 రోజులు కలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎగ్జామ్ క్లాసులు విని డైరెక్ట్గా ఎగ్జామ్ రాసి క్రాక్ చేశారు గ్రూప్ 2 ప్రిలిమ్స్ని.
ఓకే, నేను ముందే చెప్తున్నాను, నేను ఏదైతే చేయగలుగుతానో అది మాత్రమే నేను మీకు హామీ ఇవ్వగలుగుతాను. నేను చేయగలుగుతున్నాను కాబట్టి ఇవి ఇప్పుడు అన్నీ నేను తగిలించుకోవచ్చు, బట్ అవసరం లేదు. ఇవి రెండు నాకు సరిపోతాయి. నాకు ఎనఫ్ టైం. మార్నింగ్ అంతా ఎస్ఎన్డి, ఈవినింగ్ అంతా ఏపీ ఎకనమీ రన్ అవుతూ ఉంది. సో ఇప్పటికీ ఎవరైనా డైలమాలో ఉంటే మీరు సి గురుని పూర్తిగా నమ్మొచ్చు. కావాలంటే ర్యాండమ్గా మీరు ఎవరితో అయినా ఎంక్వైరీ చేసుకుని అయినా సరే మీరు జాయిన్ అవ్వండి. ఓకే, ఎందుకు చెప్తున్నాను ఈ విషయము? అడగనిదే అమ్మైనా బెట్టదు అన్నట్లుగా నేను మిమ్మల్ని అడగందే మీ దగ్గర నిర్ణయం రాదు కదా, మీ దాంట్లో మార్పు రాదు కదా. ఇప్పుడు మీరు అనొచ్చు, సార్ నెంబర్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లు వచ్చినాయి, చాలా ఇన్స్టిట్యూషన్లు చెప్తానంటున్నాయి, మీదేంటి సార్ గొప్ప అనొచ్చు. మాది గొప్ప అని నేను చెప్పను, కానీ మేము పని స్టార్ట్ చేశాము అది మనం చెప్తాం. వర్క్ స్టార్ట్ అయింది. ఎస్ఎన్డి సిలబస్ ఏప్రిల్ 30కి అయిపోతుంది. ఏప్రిల్ 30కి అయిపోయిన తర్వాత మా ప్లాన్ చెప్తాం చూడండి. మే నెల ఉంది మా దగ్గర, మే ఉంది, జూన్ ఉంది, జూలై ఉంది. మే మేము అనుకుంటుంది 15 రోజులకు ఒకసారి సబ్జెక్ట్ వేసినా 2 రివిజన్స్ అయిపోతాయి, 2 రివిజన్లు అవుతాయి. జూన్లో 2 రివిజన్లు అవుతాయి. ఆల్రెడీ ఒకసారి చదివేస్తున్నారు కాబట్టి అప్పటికి 5 సార్లు చదువుతారు. ప్లస్ జూలైలో ఖచ్చితంగా వీళ్ళకి నేను ఒక మారథాన్ క్లాస్ కూడా వేస్తాను. ఒక మారథాన్ క్లాస్ కూడా రన్ అవుతుంది. అంటే కంటిన్యూగా క్లాస్, డైలీ ఒక 6 అవర్స్ 7 అవర్స్ పెట్టి ఒక క్లాస్ వేసేసి మారథాన్, అట్లా వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. ఇవన్నీ జరుగుతూ ఒకవైపున అప్డేట్స్ క్లియర్ అవుతూ ఉంటాయి, అప్డేట్స్, మరొక వైపున ప్రాక్టీస్. నేను చేసిన ప్రాక్టీస్ వేరే ఉంది. ఏంటి, నేను ఎక్కువగా ప్రీవియస్ పేపర్స్ వర్క్ చేశాను స్టూడెంట్స్తో. నేను స్వయంగా క్వశ్చన్ పేపర్ రెడీ చేసి సరైనవి సరిగానివి నేను ఇవ్వాల. ఎందుకు? నా mind set exam mind set set అవుతలేదు, నాకైతే నమ్మకం లేదు. ఒకళ్ళు ఇచ్చిన 1-2 బిట్లు తగలదు, అట్లా కాదు కదా. ప్రీవియస్ పేపర్లు చేస్తే మీకు అది తెలుస్తుంది. మనకి బోల్డ్ అండ్ పేపర్స్ ఉన్నాయి. బోల్డ్ అండ్ పేపర్స్ ఏది, ఇండియాలో జరిగిన పరీక్షలన్నీ ఒకసారి చెక్ చేసుకుంటే ఇండియాలో జరిగిన పరీక్షలు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్ జరుగుతాయి. మనకు సుప్రీమసీ ఉన్న పరీక్షలు ఏంటి, గ్రూప్ 2 మీద యూపీఎస్సీ ఒకటి ఉంది, గ్రూప్ 1 ఒకటి ఉంది, మీది గ్రూప్ 2. అలానే గ్రూప్ 2కి సమానమైన పరీక్షలు సెంట్రల్ లెవెల్లో చాలా ఉన్నాయి. అవన్నీ దగ్గర పెట్టుకొని ప్రీవియస్ పేపర్స్ ప్రాక్టీస్ చేసినా చాలు, మెయిన్ ప్రీవియస్ చేసినా చాలు. ఎక్కువ చేయించింది అయ్యే పోయినసారి నా మాట ఎవరు వినలా. పలానా చోట 3000 అంట సార్ ఫీజు, పలానా చోట 2000 అంట, పలానా చోట 5000 అంట, అసలు ఫీజు ఎక్కువ కాబట్టి ఎక్కువగా బాగా డెప్త్ ఇస్తున్నారు, అసలు మాకు 50 మార్కులు కూడా దాటట్లేదు, 60 కూడా దాటట్లేదు. నేను చెప్పినాను, అమ్మ మీ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది, ఎప్పుడు క్వశ్చన్ పేపరు మరీ అంత అరాచకంగా ఏమి ఇవ్వడు. సబ్జెక్ట్ మీద మనకు పట్టు ఉండాలంటే విన్నారా ఇలా దెబ్బతిన్నారు. మేమైతే ఇదిగోండి సక్సెస్ఫుల్గా ఇదైతే మేము రేపు సోమవారం స్టార్టింగ్ వీళ్ళకి యూట్యూబ్లో కూడా ప్రతిరోజు ఇది 10 నుంచి అనుకోండి, నేనైతే 10 అనుకుంటాను, ఎందుకంటే మా క్లాస్ అయిపోయి కొద్దిగా ఫ్రీ అవుతాం మేము. 10 AM to 11:30 AM SNT and AP economy, వీటి మీద మీకు ఇంపార్టెంట్ ఏరియాస్ నేను టచ్ చేసుకుంటూ వెళ్తాను. అప్పటికైనా మా మీద నమ్మకం కలుగుతుందేమో, నాకు ఒక చిన్న ఆశ. ఇప్పటికీ నా మీద కోపంతో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఓకే, నన్ను నమ్మని వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎన్నైనా అనుకోండి, మా ప్రయాణం ప్రారంభమైంది, ఓకే, పరిగెత్తడం కూడా ఇంకొద్ది రోజుల్లో స్టార్ట్ అయిపోతుంది. మేము ఖచ్చితంగా గెలుస్తాము. మాతో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి తెలుసు ఆ విషయం, చాలా కాన్ఫిడెంట్గా వెళ్తున్నారు. నేను అందుకే అంటున్నాను, పాసిబిలిటీ ఉంటే మీరు కూడా మాతో జాయిన్ అవ్వండి. అది గుర్తుంచుకోండి, డబ్బు పోతే మనం సంపాదించుకోవచ్చు, కానీ సమయం పోతే రాదు. Okay, experience makes man efficient, practice makes man perfect ఎట్లనో ఎక్స్పీరియన్స్ మేక్స్ మ్యాన్ ఎఫిషియంట్. మరి మీరు తెలివైన వ్యక్తులైతే ఆలోచించండి, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఆలోచించండి, తెలివైన నిర్ణయం తీసుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి, శ్రీరామనవమి వరకు మన దాంట్లో కోర్స్ ప్రైస్ని కూడా కొద్దిగా తక్కువ రేట్లోనే పెట్టాను, చూసుకోవచ్చు మీరు. SNT 7000, 7000 రూపాయలు. అదేంటి సార్ తక్కువ అంటే మెంటర్షిప్ అది. మెంటర్షిప్ అది ఎలా ప్రిపేర్ అవుతున్నాం ఏంటనేది మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాం. ఏపీ ఎకనమీ 1000కే ఇచ్చా, 1000కే ఇచ్చా, చూసుకోండి. అది మీకు రేపు పండగ అయిపోయిన తర్వాత అవి ఇంకా మీకు కాస్ట్ పెరుగుతుంది. మీరు గమనించవచ్చు, సార్ మీదేంటి ఇంత కాస్ట్ ఉంది, బయట ఏమో చాలా తక్కువకు ఉన్నాయి కదా అంటే, మరి అక్కడే తీసుకోండి. మెంటర్షిప్ అనే అర్థము సి గురువులో narasimhasir అంటే నేను ప్రారంభించిన తర్వాత ఆ మెంటర్షిప్ అనే దానికి ఒక అర్థం వచ్చింది. ఏంటి, ఓహో ఇలా ఒక కంటెంట్ ఉంటుంది, ఒక లైవ్ క్లాసులు ఉండాలి, ప్రతిరోజు పిల్లల్ని అంటిపెట్టుకుని ఉండాలి, పిల్లల్ని మనం గైడ్ చేయాలి. ఇవన్నీ నేనైతే పెట్టుకున్నటువంటి కొన్ని నామ్స్, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దాని ప్రకారమే నేను స్టూడెంట్స్తో ఉన్నాను, వాళ్ళ చేత ప్రయత్నం చేయిస్తూ ఉన్నాను. అందుకే నేను కష్టపడుతున్నాను కాబట్టి నేను ఛార్జ్ చేస్తున్నాను. అది మీకు 500కి దొరుకుతుంది, 1000 రూపాయలకు ఉంటే, 2000కు ఉంటే, అన్నీ ఉంటాయి. తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ మీకే తెలుస్తుంది.
ఓకేనా? ఆలోచన చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, సమయము, టైం is gold అని పెద్దవాళ్ళు ఊరకే అనలేదు. ఓకే, మా స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న విద్యార్థులు ఆల్రెడీ ప్రయాణం ప్రారంభించారు. ఇంకా మీరు డైలమాలో ఉండద్దు. ఓకే, ఏ ఫ్యాకల్టీ అయితే ఈ 100 రోజుల పాటు నేననే కాదు మీతో ఉంటాడో, ఉండేది వేరు, ఉంటానని చెప్పేది వేరు, ఉంటాడో అతనితో మీరు వర్కౌట్ చేస్తే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. This is my word, గుర్తుంచుకోండి. నేనేమంటున్నాను, నేను మాయ మాటలు ఏం చెప్పట్లా, అట్లా చేస్తా ఇట్లా చేస్తా ఏం చెప్పట్లా. చేద్దాం తమ్ముడు అంటున్నా, కలిసి చేద్దాం అంటున్నా, టుగెదర్ వర్క్ చేద్దాం అంటున్నా. ఆలోచన చేసుకొని మీరు వర్కౌట్ చేయండి. అది వన్స్ అగైన్ అందరికీ పేరు పేరున hearty congratulations and all the best అమ్మ. మెయిన్స్కి బాగా చదవండి. ఎవడన్నా ఆ మెయిన్స్ ఉందిగా అది అయినప్పుడు చూద్దామంటే వాటిని మూతి మీద కొట్టండి. అర్థమైందా? ప్రిలిమ్స్ పాస్ అయ్యావు, అదే జీల్తో ఏం చేస్తారో మెయిన్స్కి వెళ్ళండి. ఓకే, చిన్న పామునైనా పెద్ద కర్త కూడా ఒకటి చెప్తారు కదా, అది ఇప్పుడు మీరు ప్రయత్నించి చూడండి. గట్టిగా ప్రయత్నించండి, అవుతుంది. ఆలోచన చేయండి. ఇంకా నా మీద మీకు నమ్మకం లేకపోతే కొద్ది రోజులు ఆగండి, ఇబ్బంది ఏం లేదు. యూట్యూబ్లో రోజు ఆ వీడియోస్ వచ్చినప్పుడు మీకు మా దగ్గర స్టఫ్ నచ్చితేనే నేను ప్రతిదీ కూడా స్టఫ్ మీకు క్లాస్లో ఎప్పుడు పెడతాను, వీడియో క్లాస్లో పెడతాను. అది నచ్చితేనే ఇంకా ర్యాండమ్గా ఎంక్వైరీ చేసుకోండి. చేసుకున్న తర్వాత వాళ్ళందరూ మీకు మంచిగా చెప్తేనే మీరు మాతో అసోసియేట్ అవ్వండి. నేను చెప్తున్నా, నేను రెండు మాత్రమే మీకు గ్యారంటీ ఇవ్వగలను మా సంస్థ నుంచి. అంటే ఎస్ఎన్డి 75 మార్కులు, ఏపీ ఎకనమీ 75లో సగం అనుకున్న 30 నుంచి 35 మార్కులు అజ్యూరెన్స్ ఇవ్వగలను. కష్టపడాలి, కష్టపడంది రాదు. మాతో చేరితే మాత్రం నీకు కష్టపడే అలవాటు ఉంటేనే సిగురులో జాయిన్ గా. ఓకే, పై పై మాటలు ఇక్కడ ఉండవు. రోజు వర్క్ చేయాల్సి వస్తుంది, రాత్రింబవళ్ళు మేల్కోవాల్సి. అసలు నిద్ర వస్తుందండి మీకు? నిద్ర వస్తుందా అసలు? అబ్దుల్ కలాం అన్నట్లు ఇందాక కూడా లైవ్ క్లాస్లో మా స్టూడెంట్స్తో చాలామంది అయితే సార్ పిచ్చిలేస్తున్నాను. నిజమే, పిచ్చి పట్టాల. మనల్ని నిద్రపోనివ్వకుండా చేసేదే మనం అనుకున్న కళ. అర్థమైందా? అది ఆలోచన చేసుకొని ప్రయత్నం చేయండి. ఇప్పటికి మీరు ఏం సైలెంట్గా మీరు ఉన్నారంటే మాత్రం మనం ఏం చేయలేము. మొన్నటి వరకు ఏమన్నారు, రిజల్ట్ రాలేదు సార్ మేము ఆలోచిస్తున్నాం. ఇప్పుడు రిజల్ట్ వచ్చింది, సక్సెస్ అయ్యావు, ఓకే బయలుదేరు బయలుదేరు. మేమేమంటున్నాం, ఆన్లైన్ క్లాస్ ద్వారా మేము మీ దగ్గరికి వస్తామంటున్నాం. ఆలోచన చేసుకొని తీసుకో. ఓకే, జాగ్రత్తగా చదవండి. C GURU ఎప్పుడు మీ వెంట ఉంటుంది ఈ విషయంలో. ఈ 100 రోజుల్లో మీకు రోజు కనిపిస్తాం మేము. రోజు ఏం చదవాలి ఏంటి సబ్జెక్ట్కి సంబంధించినటువంటి వివరాలు మీతో నేను డిస్కస్ చేస్తాను. SNT and AP economy. ఓకేనా? Once again congratulations and all the best. Thank you, thank you so much.